తెలంగాణ సాయుధ పోరాట యోధుడు పుచ్చలపల్లి సుందరయ్య ఆశయాల సాధన దిశగా ప్రతి ఒక్కరూ పయనించాలని సిపిఎం జిల్లా నాయకులు ఎర్రవల్లి ముత్యంరావు పిలుపునిచ్చారు. సిఐటియు అనుబంధ Singareni Collieries Employees Union R G one branch committee ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం గోదావరిఖనిలోని శ్రామిక భవన్లో పుచ్చలపల్లి సుందరయ్య ముప్పై తొమ్మిదవ వర్ధంతి సభను నిర్వహించారు. యూనియన్ బ్రాంచ్ కార్యదర్శి మెండ శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ఎర్రవల్లి ముత్యంరావు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ పుచ్చలపల్లి సుందరయ్య తన చిన్నతనం నుండే అంటరానితనం నిర్మూలన కోసం, పేద ప్రజల హక్కుల సాధన కోసం నిరంతరం పోరాడారని తెలిపారు. దక్షిణ భారత కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాణంలో తెలంగాణ సాయుధ పోరాటంలో ప్రధాన భూమికను పోషించి పది సంవత్సరాలు జైలు జీవితాన్ని కూడా అనుభవించారని చెప్పారు. ఎంపీగా, ఎమ్మెల్యేగా నిరాడంబర జీవనాన్ని కొనసాగించి ప్రజా సమస్యలపై గలాన్ని వినిపించిన మహానాయకుడు సుందరయ్య అని కొనియాడారు.
ఈరోజు పుచ్చలపల్లి సుందరయ్య గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా గోదావరిఖనిలో సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో సుందరయ్య గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. సుందరయ్య గారు భారతదేశంలో కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని నిర్మించడంలో, దోపిడీ వ్యవస్థను రద్దు చేసి కార్మిక వర్గ రాజ్యాన్ని స్థాపించాలనేటువంటి ఆశయంతో ఈ దేశంలో అనేక ఉద్యమాలు, పోరాటాలు నిర్వహించాడు. అనేక కొన్ని కార్మిక సంఘాలకు స్వయంగా నాయకత్వం కూడా వహించాడు. అట్లాంటి కార్మిక వర్గ నాయకుడి యొక్క నాయకుడిని స్మరించుకోవడం అంటే ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సవాళ్లను, పెట్టుబడిదారీ సమాజం విసురుతున్న సవాళ్లను ఎదుర్కొని వాటిని ప్రతిఘటించి మళ్ళీ కార్మిక వర్గం పైచేయి సాధించడం కోసం కావాల్సినటువంటి కృషిని నేటి తరం శ్రామిక వర్గం చేయాల్సినటువంటి అవసరం ఉంది. సుందరయ్య గారు అగ్ర కులంలో భూస్వామ్య కుటుంబంలో పుట్టిన అట్టడుగు వర్గాల కోసం సేవ చేసినటువంటి నాయకుడు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి నాయకత్వం వహించాడు. భారత స్వాతంత్రోద్యమంలో పోరాటంలో పాల్గొని జైలుకు వెళ్ళాడు. నెహ్రూ, ఇందిరాగాంధీ లాంటి నాయకులతో సమానంగా పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి నాయకుడు. అదేవిధంగా పార్లమెంటరీ రంగంలో కూడా పార్లమెంటు సభ్యుడిగా, మొదటి పార్లమెంట్లో భారత ప్రధానిగా జవహర్లాల్ నెహ్రూ ఉంటే మొదటి ప్రతిపక్ష నాయకుడిగా సుందరయ్య గారు వ్యవహరించారు. మన ఆంధ్రప్రదేశ్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యేలుగా పనిచేశాడు. అంటే అటు పార్లమెంటరీ రంగంలో ఇరవై సంవత్సరాలు, పది సంవత్సరాలు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో, ఒక పది సంవత్సరాలు అజ్ఞాతవాసంలో, ఇంకొక పది పదిహేను సంవ సంవత్సరాలు ప్రజా పోరాటంలో పాల్గొన్నటువంటి నాయకుడు. మొత్తం యావదాస్తిని తన వాటాకు వచ్చినటువంటి సుమారు మూడు వందల ఎకరాల భూమిని ఆ ప్రాంతంలో వాళ్ళ ఊళ్ళో ఉన్నటువంటి మొత్తం పేదలకు పంచాడు. కుల వివక్షకు వ్యతిరేకంగా ఆ రోజే పోరాటం చేశాడు. వ్యవసాయ కార్మిక సంఘాన్ని పెట్టి కూలీ పోరాటాలు నిర్వహించాడు. ఇవే కాకుండా సేవా కార్యక్రమాలు అనేకం చేశాడు. చివరికి తన భాగస్వామిని ఒప్పించి పిల్లలు కాకుండా ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకొని మొత్తం తన జీవితాన్ని, తన సహచరైన లీలా గారి జీవితాన్ని కూడా సమాజ అభివృద్ధి కోసం, అభ్యున్నతి కోసం కృషి చేసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి, శక్తి సుందరయ్య గారు. కాబట్టి ఆ సుందరయ్య గారిని మనం గుర్తు చేసుకుంటున్నామంటే మనం కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ దేశంలో కార్మిక వర్గం ఎదుర్కొంటున్న సవాళ్లను ప్రతిఘటించాలి. ఖచ్చితంగా కార్మిక వర్గ రాజ్య స్థాపన కోసం కృషి చేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద.
ఇంకా ఈ కార్యక్రమంలో యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి, నాయకులు ఏ శంకర్, వంగల శివరాంరెడ్డి, వెంకటేశ్వర్లు, మల్లేష్, సమ్మయ్య, శ్రీనివాస్, కార్తీక్, శశి, సుభాష్, సిహెచ్ లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.